హాయ్ బొమ్మది, నేను మీ కాకినాడ పిల్లని. ఈ రోజు మీ కాకినాడ పిల్ల ఎక్కడ ఉందో తెలుసా? బిగ్ బాస్ హౌస్ లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని క్రియేట్ చేసుకొని ఆడపులి, శివంగి ఇలాంటి నేమ్స్ ఆమెకి కరెక్ట్ గా సూట్ అవుతాయని ఆల్రెడీ మీకు మైండ్ లో రన్ అవుతుంది. ఆవిడెవరో కాదు, ఇనాయ గారు. సో ఇనాయ గారు బిగ్ బాస్ తర్వాత ఎలా ఉన్నారు, ఆమె లైఫ్ ఎలా టర్న్ అయ్యింది, ఇప్పుడు ఏవే మూవీస్ తో బిజీగా ఉన్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
I'm good. How you?
Fine madam. చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. చాలా మంది మీ ఫ్యాన్స్ మళ్ళీ అలా ఒక రియాలిటీ షో పెడితే బాగున్నా, మేము రోజు ఇనాయ గారిని చూడొచ్చు అని కామెంట్స్ వస్తూ ఉన్నాయి. Okay madam, so Bigg Boss తర్వాత ఎలా ఉంది మీ లైఫ్?
బాగుంది, ఇప్పుడు ఇంకా బాగుంది.
అంటే బిగ్ బాస్ వల్ల మీకు ప్లస్ అయిందా మేడం, మైనస్ అయ్యిందని అనుకుంటున్నారా?
Plus obviously it's plus only.
ఏమన్నా
ఇప్పుడు దాని తర్వాత ఒక కొంచెం గ్యాప్ తీసుకున్నా, ఒక 1 year తర్వాత ఇప్పుడు మూవీస్ చేస్తున్నా నేను.
మూవీస్ ఏమన్నా వచ్చాయా మేడం?
4-5 ప్రాజెక్ట్స్ లో చేసిన, కొన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేస్తున్నా, కొన్ని లీడ్స్ చేస్తున్నా. అలా హ్యాండ్ఫుల్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు జరుగుతున్నాయి.
సో మొత్తానికి బిజీ బిజీగా ఉన్నారు.
ఈ ఇయర్ ఎండ్ లో రిలీజ్ అవుతాయి.
ఓకే, సో ఫర్దర్ గా ఫ్యూచర్ ప్లాన్ ఏంటి మేడం?
నాకైతే మూవీ ఇండస్ట్రీనే నా ఫ్యూచర్. ఇక్కడే టిల్ నా డెత్ వరకు మూవీ ఇండస్ట్రీలోనే ఉండాలనుకుంటున్నాను. నాకైతే విలన్ క్యారెక్టర్స్ చేయాలని, women characters, powerful women characters చేయాలని, lady oriented,
Lady oriented character, villain character ఎందుకు చేయాలనిపించింది మేడం? మిమ్మల్ని మీ ఫ్యాన్స్ అందరూ కూడా హీరోయిన్ గా ఊహించుకుంటున్నారు.
పవర్ఫుల్. వద్దు వద్దు. ఇప్పుడు వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఉన్నారు, ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తారు.
ఎస్, మంచి యాక్టర్.
అలాంటి క్యారెక్టర్స్ చేయాలని నా గోల్, డ్రీమ్ అదంతా.
లేడీ ఓరియంటెడ్ మూవీస్ గానీ విలన్ గా గానీ ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారా, లేదంటే మీకు మీరే అనుకున్నారా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు?
లేదు, నేనైతే రమ్యకృష్ణ గారిని నీలాంబరి క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యా నేను యాక్చువల్ గా. లైక్ మనం ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తే బాగుంటుంది అన్నప్పుడు నాకు రమ్యకృష్ణ గారు గుర్తొచ్చారు. బట్ చేసే రమ్యకృష్ణ గారి క్యారెక్టర్సే చెయ్యాలి, ఆవిడలాంటి క్యారెక్టర్స్ చూస్ చేసుకోవాలి అనిపించింది.
హీరోస్ లో ఎవరిష్టం మేడం మీ?
దుల్కర్ సల్మాన్.
ఓకే,
నేను సీతారామం తర్వాత ఇంకా ఎప్పుడు ఎవరు అడిగినా దుల్కర్ అని చెప్తున్నా. దానికి ముందు ఆబ్వియస్లీ మన పవన్ కళ్యాణ్ గారు.
వావ్. ఎందుకు మేడం ఆ సినిమా చూసిన తర్వాత మీకు ఆయన?
నచ్చారు, నాకు చాలా నచ్చారు దుల్కర్ యాక్చువల్ గా ఆ సినిమాలో.
ఓకే
తన యాక్టింగ్ నాకు చాలా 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 ఇష్టం.
ఓకే, మొత్తానికి సీతారామం మూవీ మీ లైఫ్ లో ఏమైనా జరిగిందా?
లేదు, అలాంటి ఒక లవ్ స్టోరీనే దొరికింది.
మొన్నటి వరకు ఇనాయ గారు సింగిల్ గా ఉండేవారు, బట్ ఇప్పుడు సింగిల్ కాస్త డబల్ అయ్యారు. ఫొటోస్ ఇవన్నీ మామూలుగా సోషల్ మీడియా అంతా. ఏం మేడం అసలు గౌతమ్ అనే పేరు ఎక్కువగా అనిపిస్తుంది? మీ ఫ్రెండా, బాయ్ ఫ్రెండా, లేకపోతే best
Is my best friend, boyfriend and everything.
Everything?
Yes.
ఎలా పరిచయం అయ్యారు అసలు సార్?
ప్రకృతి పరిచయం చేసింది.
ప్రకృతి ఏ విధంగా పరిచయం చేశారు?
అంటే ఇద్దరు మనుషులు కలవడానికి సమయం, సందర్భం అండ్ లైక్ కారణాలు ఇవన్నీ అవసరం లేదు.
ఓకే,
అందరికీ దొరకని ప్రేమ నాకు దొరికింది. I'm happy, దొరికింది.
దొరికిందంటారా? సో ఎలా దొరికింది, ఎక్కడ దొరికింది,
నేను చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ బాయ్ కోసం వెతుకుతూనే ఉన్నా. Finally I got my dream boy actually.
అది ఎలా ఉండాలనుకున్నారు మీ డ్రీమ్ బాయ్?
అంటే చిన్నప్పుడు గుర్రాల మీద రావాలి, ఇలా అలా చేయాలి అవంతా ఉండేవి కాదు. ప్రతి అమ్మాయికి ఉండే కోరికే డాడీలా చూసుకోవాలి అని చెప్పి ఉంటుంది. సో నాకు is my everything అంతే. ఈ ప్రపంచంలో నా గురించి ఎక్కువ తెలిసిన మనిషి ఎవరైనా ఉన్నారంటే అది గౌతమ్ మాత్రమే. నాకు ఫ్రెండ్స్ తక్కువ, నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా తక్కువ. సో నా లైఫ్ అంతా అలానే జరిగింది చిన్నప్పటి నుంచి. I don't have any best friends
ఎందుకు ఫ్రెండ్స్ లేరంటున్నారంటే మీ నుంచి ఇదంటారా లేకపోతే?
because I'm a kind of person like నేను అవతల వాళ్ళకి అంత కంఫర్ట్ ఇవ్వను.
ఓకే,
నేను లోన్లీగా ఉండడానికి ప్రిఫర్ చేస్తాను. నేను ఒక స్టెప్ మూవ్ చేయను. అలా అన్న తర్వాత కూడా ఫ్రెండ్స్ ఉన్నారు అంటే అది చాలా రేర్ కేసులో ఉంటారు.
ఇండస్ట్రీలో ఎవరైనా ఇప్పటి వరకు మీకు గుడ్ ఫ్రెండ్ ఉన్నారా?
నాకు అందరు ఫ్రెండ్సే అండి, అందరితో నేను చాలా మంచిగా మాట్లాడతా.
బెస్ట్ ఫ్రెండ్,
నేను మంచిగా మాట్లాడినప్పుడు అందరు మంచిగా మాట్లాడతారు.
బెస్ట్ ఫ్రెండ్ అంటారు
అంత మంచి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. కానీ నా మనసు విప్పి చెప్పుకునే ఒక ఫ్రెండ్స్ ఎవరు చాలా తక్కువ, రేర్ లో ఉంటారు.
రేర్ మాట. ఓకే, గౌతమ్ గారు మీరు ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేసుకున్నారు?
మేమైతే ప్రపోజ్ అయితే ఇప్పటివరకు చేసుకోలేదు.
చేసుకోలేదు. ఎందుకని మేడం?
ప్రపోజ్ చేసుకోవాలా?
అంటే యాక్చువల్లీ రోజుకే చెప్పుకుంటారేమో కదా,
ఆ ప్రేమ అనేది ఇద్దరికి. మేము మోస్ట్లీ I love yous అవి చెప్పుకోము.
చెప్పుకోరు. యాక్చువల్లీ I love you అనే స్టార్ట్ చేస్తారు కదా ఎవరైనా.
ఎందుకు స్టార్ట్ చేయాలి I love you అనేది?
అంటే మీరు టోటల్లీ డిఫరెంట్ కాబట్టి ఇనాయ గారి గురించి మనం చెప్పక్కర్లేదు.
ఆబ్వియస్లీ నా గురించి అంటే మేము ఎక్కువ I love yous అని చెప్పుకోము, మిస్ యూస్ చెప్పుకుంటాము. Because miss you ఎందుకంటే తను లేకపోతే మిస్ అవుతున్న ఒక ఫీలింగ్ వస్తుంది కాబట్టి మిస్ యూస్ చెప్పుకుంటాము.
గౌతమ్ గారిలో మీకు నచ్చిన విషయం ఏంటి? మీరు ఇంత బాగా ఇష్టపడడానికి రీజన్?
కొంచెం నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటాడు. మెన్ అనే వాళ్ళు చాలా మంది అమ్మాయిల్ని అర్థం చేసుకోరు, అబ్బాయిలు మాక్సిమం అమ్మాయిల్ని అర్థం చేసుకోరు.
ఎస్.
తను ఈ ప్రపంచంలో ఒకే ఒక మగాడు అమ్మాయిని అర్థం చేసుకొని మరి మనల్ని ఒక చిన్న పిల్లలాగా చూసుకోవడం చాలా కష్టం యాక్చువల్ గా. అలా తను ఒక్కడే చేస్తాడు.
ఓకే, ఇప్పుడు క్వశ్చన్ మేడం, ఇన్ని రోజులు తెర మీదకి తీసుకురాని గౌతమ్ గారిని ఈ మధ్యన ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకు సోషల్ మీడియాకి పరిచయం చేశారు?
అంటే దానికి కూడా నా దగ్గర రీజన్స్ లేవు, నాకు ఏదనిపిస్తుంది చేస్తా నేను.
ఓకే, కానీ మీరు
ఇప్పుడు రియల్ సోల్మేట్ దొరికిన తర్వాత నేను ఎందుకు హైడ్ చేసుకోవాలి ప్రపంచం ముందు?
మీకు రియల్ సోల్మేట్ గౌతమ్ గారు అని అనిపించిందా?
100%.
ఓకే మేడం, సో ఇనాయ గారు చాలా అందంగా ఉంటారు, ఎప్పుడు చూసినా హార్ట్ గా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేస్తారు అని కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ పై మీ అభిప్రాయం? మీరు ఎందుకు సాంప్రదాయంగా వీడియోస్ తీయరు, బోల్డ్ గా తీస్తారు అనే దానిపై?
ఏమో నాకు అలా అనిపించలేదు.
అంటే మీరు చూపించడం వల్లే ఆఫర్స్ వస్తున్నాయి అని కొంతమంది అంటున్నారు, దానికి ఏంటి?
నేను ఉంటే అన్నట్టు చూపిస్తే ఆఫర్స్ వస్తాయని తప్పు. నేను మూవీ ఇప్పుడు నేను చేస్తున్న మూవీస్ లో చేసే క్యారెక్టర్స్ కి నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కి సంబంధమే లేదు, పొంతనే లేదు. Because నేను చేస్తున్నవన్నీ సాంప్రదాయిని అన్నట్టు ఉంటది. యాక్చువల్గా అన్ని శారీస్ తో, 90s back drop తో, కొన్ని శారీస్ తో, లేకపోతే jeans, T shirt, police investigation, like kind of ఇలా ఉన్నాయి.
ఓకే
ఒకటేమో ప్రెగ్నెంట్, ఫ్రైడే మూవీ ప్రెగ్నెంట్, దాంట్లో కూడా ఏంటి అంటే శారీస్ అంటే లైక్ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా చాలా క్యారెక్టర్స్ అంటే నేను చేసే క్యారెక్టర్స్ అన్ని నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కి సంబంధం లేదు.
ఓకే,
హాట్నెస్ ని చూసి అంటే నాకు ఆఫర్స్ వచ్చాయి అనేది రాంగ్ వర్డ్ యాక్చువల్ గా.
డిసైడ్ చేయకూడదు.
అది దానివల్ల అసలు రాలేదు, దానివల్ల పోయాయని చెప్తే ఓకే.
ఓకే ఓకే మేడం, సో మరి బిగ్ బాస్ కి వచ్చిన పైసలతో ఏం చేశారు మీరు?
కారు కొన్నా.
కారు కొన్నారు.
దాని తర్వాత నేను మిగిలిన డబ్బులతో నాకు చుట్టుపక్కల ఉన్న కంట్రీస్, మన ఇండియాకి చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ ఎక్కువ తిరిగాను, ట్రావెల్ చేశాను. 1 year నేను ఏం చేయలేదని చెప్పాను కదా, పిచ్చి పిచ్చిగా ఇష్టం.
ట్రావెలింగ్ ఇష్టమా మేడం?
ఇండియాలో చాలా ప్లేసెస్ తిరిగాను అండ్ ఫారిన్ కంట్రీస్ కూడా తిరిగాను.
ఇనాయ గారు అందానికి రహస్యం ఏంటంటారు?
అది బై బర్త్ ఏదో వచ్చిన కలర్ ఉంది కానీ ఇంకేం లేదు.
మీ అందమైన మనసు అని నేను అనుకుంటున్నాను.
Thank you, thank you. అలా దోచేస్తున్నారు నా మనసు.
ఓకే, ఇనాయ గారు ఒక ప్రమోషన్ కి 5-6 లక్షలు తీసుకుంటున్నారు అంటున్నారు, నిజంగా అంత తీసుకుంటున్నారా?
ఇవ్వండిరా ఎవరైనా, ఇవ్వండిరా, బాగుంటుంది.
నిజంగా అంత తీసుకుంటారా మేడం?
లేదండి, దాంట్లో హాఫ్.
అందులో. ఓకే, గౌతమ్ గారితో ఎప్పుడు పరిచయం అయింది, ఎలా పరిచయం అయింది? అనుకోకుండా ఒక రోజు అంటారా?
అనుకోకుండా ఒక రోజేం కాదు, అంటే మాది ఎన్నో జన్మల బంధం అని చెప్పి మాకు అనిపించింది.
చెప్పేశారు, 2 జన్మల కింద.
ఎస్ అవును, అదైతే అనిపించింది. తర్వాత అనిపించింది, అందరికి అనిపించదేమో బట్ నాకైతే అనిపించింది. నాకు గౌతమ్కి అయితే same, we felt same actual గా. మాది ఇప్పటి బంధం కాదు, ఎన్నో జన్మల ముందు బంధం అని చెప్పి మేము ఎక్కువ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక బంచ్ ఆఫ్ ఫ్రెండ్స్ బ్యాచ్ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఏంటి అంటే తన థాట్స్ నాకు చాలా నచ్చాయి యాక్చువల్ గా. నేనేం మాట్లాడాలనుకుంటున్నాను ఎగ్జాక్ట్ సేమ్ అదే మాట్లాడుతున్నాడు. నేనేం ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నా అక్కడి నుంచి అలా వచ్చేస్తుంది. నేను చెప్తే తను కూడా దానికి అగ్రి అవుతున్నాడు. మా థాట్స్ ఎలా ఉన్నాయంటే తనది నాది సేమ్ ఉంది, ఒకే విధంగా ఉంది.
ఒకే వేళ
అక్కడి నుంచి మేము లైక్ అంటే నేను అబ్జర్వ్ చేస్తాం కదా అమ్మాయిలు అన్నాక, ఆబ్వియస్లీ ఒక రోజు కాదు, అలా 2 రోజులు కాదు, అలా ఒక జర్నీ కొనసాగుతూ ఉన్నప్పుడు అనిపించేసింది ఇంకా ఈ బంధం ఇప్పటిది కాదు, ఎవరికి దొరకని బంధం,
ఎన్నెన్నో జన్మల బంధం.
ఎన్నెన్నో జన్మల బంధం. యాక్చువల్ గా
మీకు గిఫ్ట్ ఏమన్నా ఇచ్చారా?
తను ప్రతిసారి నాకు సర్ప్రైజ్ చేస్తాడు. గిఫ్ట్స్ అంటే ఇప్పుడు గిఫ్ట్
మీరు మర్చిపోలేని
ఎక్స్పెన్సివ్ సర్ప్రైజెస్ గిఫ్ట్స్ తీసుకురావడం కంటే మనకి రోజు ప్రతి దాంట్లో ఉన్న దాంట్లో చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం చాలా బాగుంటది. ప్రతి అమ్మాయి కోరుకునేది యాక్చువల్ గా మనకు తెలియకుండా మన కోసం ఏదైనా తీసుకొస్తే సడన్ గా సర్ప్రైజ్ చేస్తే బాగుంటుందండి.
అలాంటి ఆటలో ఒక్క సర్ప్రైజ్ చెప్పరా?
నాకు యాక్చువల్ గా స్వీట్స్ అంటే చాలా ఇష్టం, క్రేవింగ్.
ఓకే.
నేను బాగా తింటూ ఉంటాను. నేను నార్మల్ రైస్ ఇవన్నీ ఫుడ్ చికెన్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే స్వీట్స్ మాత్రం ఎక్కువ తింటా. సో తను నాకు నా బర్త్డేకి తను ఏం చేశాడంటే ఇన్ని చాక్లెట్స్ ఆర్డర్ పెట్టాడు ఫుల్, బట్ అన్ని షుగర్ ఫ్రీ.
చాక్లెట్స్ ఇస్తే ఇనాయ గారు ఎంత హ్యాపీ అయిపోతున్నారు అసలు.
అది నేను అనుకోలేదు, కానీ నేను అన్ని తినలేకపోయా. తర్వాత అర్థమైంది ఎంత ఒకటేసారి ఎక్కువ వచ్చినా తినలేమని చెప్పి. అండ్ రోజు నాకు ఏదో ఒక సర్ప్రైజ్ చేస్తాడు, నా కోసం ఏదైనా చేయడం గానీ, సర్ప్రైజింగ్లీ సంథింగ్ నన్ను ఎక్కడికైనా తీసుకెళ్లడం, అన్ని ఎవ్రీథింగ్ ఏదో ఒకటి సర్ప్రైజ్ అయితే నా లైఫ్ లో రోజు జరుగుతుంది.
మీరు బాగా ఎంజాయ్ చేసిన డే ఏముంది? Long trip.
Goa అని చెప్పలేము, మేము ఇద్దరు రోజు మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ ప్రాసెస్ నాకు ఇష్టం యాక్చువల్ గా. మేము రోజుకు ఒక 1-2 అవర్స్ అయినా ఈజీగా కలిసి డేలో ఏం జరిగిందో మాట్లాడుకుంటాం, అండ్ లైఫ్ గురించి మాట్లాడుకుంటాం, ప్రపంచం గురించి మాట్లాడుకుంటాం, స్పిరిచువాలిటీ గురించి మాట్లాడుకుంటాం, ఇంకా ఏమేమి టాపిక్స్ ఉన్నాయో అన్ని మేము ఇద్దరు మాట్లాడతాం. ఇప్పుడు ఒక డిస్కషన్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే మాట్లాడుతూ ఉంటారు కదా బ్యాచ్ ఆఫ్ కూర్చొని, అలా అంతమంది అవసరం లేకుండా ఒకే టాపిక్ మీద మేము మాట్లాడుకుంటాం మేమిద్దరు రోజు.
మీరిద్దరు షేర్ చేసుకో. లాంగ్ ట్రిప్ వెళ్ళారా మేడం మీరు? సార్ వెళ్ళారా?
గోవా
బాగా ఎంజాయ్ చేశారా?
గోవా వర్షం నాకు బాగా నచ్చింది.
ఓకే
వర్షంలో తడవడము, వెళ్ళడము, తిరగడము, బీచ్ చాలా బాగుంది. అండ్ మేము ఫ్యామిలీ ట్రిప్ లాగా వెళ్ళాము.
okay madam. సో ఫైనల్ గా గౌతమ్ గారితో ప్రేమ కాస్త పెళ్లి ప్రయాణానికి దారి తీసే సమయం ఎప్పుడంటారు? స్మైల్ కడదా
నేను సోల్మేట్ అని చెప్పాను కానీ ఇప్పుడే మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, నెక్స్ట్ మంత్ మా పెళ్లి అని నేను చెప్పట్లేదు. అది కూడా అది సడన్ గా నేను చేసి అప్లోడ్ చేస్తానేమో మేబీ,
చెప్పలేదు మేడం. అంటే ఫ్యూచర్ టైం ఉంది, ఇంకా Time వస్తుంది.
I don't know. నెక్స్ట్ మంతే చేసుకుంటానని చెప్పలేను, నెక్స్ట్ ఇయర్ కావచ్చు, ఒక 4 ఇయర్స్ కావచ్చు. చేసుకుంటే నాకు 2 ఐడియాలు ఉన్నాయి. ఒకటి, ఎవ్వరికి తెలియకుండా వెళ్ళి ఏదైనా బీచ్ లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటా, లేదా ఒకటి అందరిని పిలిచి గ్రాండ్ వెడ్డింగ్ చేసుకుంటా. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తా.
మీరు
మాక్సిమం నా అంచనా ప్రకారం నేను వెళ్ళి నేను డెస్టినేషన్ వెడ్డింగ్ జస్ట్ ఒక నేను మా ఆయన గౌతమ్ ఫోటోగ్రాఫర్ ఒకరిద్దరు, లేదా ఇంకొక నలుగురు అంటే అంతే.
బీచ్కి వెళ్తారు మేడం మీరు? ఫోటోగ్రాఫ్ ఒక యూట్యూబర్ వస్తుందని మర్చిపోకండి.
Kakinada Pilla శ్రీదేవి.
నేను వస్తాను మేడం వీడియో తీసుకోవడానికి. ఓకే మేడం. సో గౌతమ్ వాళ్ళ మమ్మీ మీతో ఎలా ఉంది?
నాకు నిజంగా గౌతమ్ వాళ్ళ మమ్మీ ఎంత స్వీట్ అని నాకు తెలీదు. She really sweet. ఒక మదర్ ఇలా ఉండగలుగుతారు అంటే లైక్ మన ఇంటికి రాబోయే అమ్మాయితో ఇలా ఉండొచ్చు అని చెప్పి నాకు తెలీదు.
నా ఏదైనా మంచి హాట్ గా పిక్స్ పెట్టినా తను ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ తో ఆలోచిస్తుందంటే హాట్ గా ఉన్నవరా బేబీ అని చెప్పి అది పోస్ట్ నాకు పెట్టి నాకు కామెంట్ చేస్తుంది. She comfortable, చాలా మంచిగా మాట్లాడుతుంది, కూతురులా టేక్ కేర్ చేస్తుంది, నాకు ఆయిల్ రాస్తుంది తలకి, అన్ని చేస్తుంది.
అబ్బా
నాకు స్వీట్స్ ఇష్టం కదా యాక్చువల్ గా, సో నాకు స్వీట్స్ చేసి పంపిస్తూ ఉంటుంది. అలా నేను ఒకసారి ఎక్కడికో వెళ్ళాలి అన్నప్పుడు ఆ షూట్ ఉంది అంటే నా కోసం ఏదో స్వీట్ చేసి చేతులు కాల్చుకొని మరీ చేసి ఇన్ని పంపించింది. అలా అంతా చాలా కేర్ చేస్తుంది నన్ను. అంటే లైక్ తనుకు నన్ను ఇంకా చిన్న పిల్లలా చేసుకుంది. గౌతమ్ వాళ్ళ మమ్మీ నేను ఉన్నప్పుడు నేను వాళ్ళ మమ్మీ ఒక సైడ్ అయిపోతాం. గౌతమ్ అప్పుడు మాత్రం వదిలేస్తా, అప్పుడు తను ఒక సైడ్, మీరు ఇద్దరు ఉన్నప్పుడు నేను ఎందుకు ఇంకా అని చెప్పా అంటాడు.
అయ్యో అయ్యో,
అప్పుడు ఒక్కటే తను ఒక సైడ్ లో ఉంటాడు.
కానీ అప్పుడు ఆ టైం భలే ఉంటది కదా మేడం.
ఆ టైంలో ఆర్గ్యుమెంట్స్ లో నేను మమ్మీకి సపోర్ట్ ఉంటాను, గౌతమ్ కొండను.
కానీ ఆ టైం సార్ అనుకుంటారు కదా, వీళ్ళిద్దరు ఒకటైపోయారు ఇంక నేను ఎందుకు లేని బయటకు వెళ్ళిపోతారా?
బయటికి వెళ్ళాడు కానీ తల్లిని పడుకుంటా అని చెప్పి వెళ్ళిపోడు.
ఓకే మేడం, సో ఇంకా ఏమన్నా మూవీస్?
ఒక మూవీ రివీల్ చేస్తాను, సూన్ రిలీజ్ ఉంది అది. బచ్చల మల్లిలో మంచి క్యారెక్టర్ చేస్తున్నాను నేను, అల్లరి నరేష్.
ఓకే, యాక్టర్ ఎవరు మేడం? Wow, okay. Pawan Kalyan fans బాగా సపోర్ట్ చేశారు కదా, సో ఏం చెప్తారు? అలాగే మరి ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్.
అంటే మనందరికీ అది లైక్ చాలా ప్రౌడ్ విషయం. మనం పవన్ కళ్యాణ్ గారిని చూసి చాలా నేర్చుకునే ఒక పెద్ద విషయం. అయినా 10 సంవత్సరాలు కష్టపడిన తర్వాత వచ్చిన సక్సెస్ it's not easy. మన లైఫ్ లో కూడా మనం ఆయన్ని చూసి నేను నేర్చుకున్నది ఏంటి అంటే, నువ్వు ఎక్కడైనా ఉండు, ఎంత పెద్దగా ఉండు, ఏదైనా ఉండు, నీకు ఎవరైనా తెలుసు. చిరంజీవి ఆయనకి అన్న అయినా కూడా ఆయనకి పొలిటికల్ నిలదొక్కుకోవడానికి 10 years పట్టింది. ఇప్పుడు చరిత్ర రాశాడు ఆయన, తిరగ రాశాడు చరిత్ర. ఎవ్వరికి నిల్చున్న అన్ని సీట్లు అందరూ గెలవలేదు. ఆయన గెలిచాడంటే ఆయన కష్టం అంత, అద అంటే లైక్ ఎంత కష్టపడి ఉంటే, ఎంత మందికి మంచి చేయాలనే ఒక ఉద్దేశం ఉంటే ఇక్కడ వరకు వచ్చి ఉంటాడు అనిపించింది నాకు.
ఎస్,
సో అది నేను ఆయన లైఫ్ ని చూసి అది నేర్చుకుంటూ ఉంటాను. ఏదైనా అంటే మనము డిప్యూటీ సీఎం గారి తాలూకా,
పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. ఓకే, పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా కాస్త పవన్ కళ్యాణ్ సీఎం తాలూకా.
ఇప్పుడు డిప్యూటీ సీఎం తాలూకా మేము
మీరా మేడం డిప్యూటీ సీఎం గారు తాలూకా? నేను కూడా అంతే.
అంతే.
ఓకే మేడం, సో ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఎందుకురా బాబు ఇండస్ట్రీకి వచ్చాను అని గౌతమ్ గారు రాక?
అప్పుడు చాలా సార్లు అనిపించదండి, ఇప్పుడు కూడా అనిపిస్తుంది. నేను అంటే లైక్ కొన్ని సందర్భాలు అనేవి ఇండస్ట్రీలో కామన్, అలాంటివి మనకు అనిపించడానికి. బట్ ఏంటి అంటే ఒకటి, మనము కొన్నిటిని పట్టించుకోవాలి, కొన్నిటిని పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోవాలి.
ఓకే,
మన లైఫ్ మన చేతిలో ఉంటుంది, దాన్ని ఎలా మలుచుకుంటూ అలా తీర్చిదిద్దుకుంటూ మనం వెళ్ళిపోతే మన కష్టానికి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఇక్కడ మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి. మీరు మంచి సెలెక్ట్ చేసుకుంటారు, చెడు సెలెక్ట్ చేసుకుంటారు, మీ ఇష్టం, మీ చేతిలో ఉంటుంది అంతే.
సో ఫైనల్ గా మీకు నెగిటివ్ కామెంట్స్ కానీ ట్రోల్స్ కానీ చేసిన వాళ్ళకి ఇనాయ గారు స్వీట్ గా మీ వర్షంలో ఏం చెప్తారు?
చల్లగా ఉండండి రా బిడ్డలారా.
ఏంటి మేడం ఎంత స్వీట్ గా చెప్పారు?
ఏం చెప్పాలి ఇంకా వాళ్ళకి? ఎలాంటి మాటలు చెప్పినా మారరు. మనం ఏం చెప్పుకోవాలి ఇంకా? చల్లగుంటే చాలు వాళ్ళు.
మీ ఫోటో సార్ ఫోటో వేసి మీమ్స్ పెట్టారు కదా, సో ఆ మీమ్ మీరు చూసారు కదా, ఏమనిపించింది అసలు?
కొన్ని మీమ్స్ నాకు కొంతమంది పంపిస్తున్నారు, ఓకే ఓకే అని.
మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదా మేడం నిజంగా చెప్పాలంటే.
అలా ఏం లేదు, అది ఎక్కడి నుంచి వస్తున్నారు మీకు థాట్స్ అనిపిస్తుంది నాకైతే.
ఓకే మేడం, సో ఫైనల్ గా మాకు టైం కేటాయించి పాపం మీరు నిద్ర లేకపోయినా సరే మేము వస్తామంటే మీరు ఎక్కడ స్కిప్ చేయలేదు. So thank you, thank you so much madam.
Thanks for coming.
Madam నాకు సో బొమ్మది, నేను చాలా మందిని సెలబ్రిటీస్ ని ఇంటర్వ్యూ చేశాను.
ఏంటి బావా బామ్మ కదా మరి.
చాలా మంది సెలబ్రిటీస్ ని ఇంటర్వ్యూ చేశాను, చాలా మీకు అందరికీ తెలుసు. కానీ ఇనాయ చాలా స్వీట్ పర్సన్. నాకు ఎప్పటి నుంచి ఇష్టం, ఇప్పుడే కాదు 2022 నుంచి మేడం తో మాట్లాడాలని ఆ బయట నుంచొని ఆ ఓటీపీ కోసం పడిన కష్టాలు మామూలుగా కాదు.
ఇప్పుడు మనం ఫ్రెండ్స్,
ఇంతకన్నా ఇంకేం గొప్ప విషయం. సో నిజంగా నాకైతే చాలా చాలా హార్ట్, అంటే కొన్ని పోలికలు ఉంటాయి మాకు. సో ఫైనల్ గా ఇంటర్వ్యూ రూపంలో నేను ఇనాయా గారిని కలిశాను. సో బామ్మది, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటుంది మీ Kakinada Pilla.
ఓకే బాయ్ బామ్మర్ది.